హాయ్ అండి, నేను వంకాయని కాల్చి ట్రెడిషనల్ వేలో అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేసే విధానంగా నేను చేస్తున్నానండి. ఈ విధంగా పచ్చడి చేస్తే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. ముందుగా నేను ఒక చిన్న కప్పులో ఆయిల్ తీసుకున్నాను. తరువాత రెండు వంకాయలను తీసుకున్నానండి. పెద్ద పెద్ద వంకాయలను అనేది తీసుకోండి, సన్నగా ఉన్నవి మాత్రం తీసుకోకండి. ఈ పెద్దగా ఉన్న వంకాయల మీద ఆయిల్ అనేది అప్లై చేయాలండి. ఎందుకు ఆయిల్ అప్లై చేయాలో నేను చెప్తాను. కానీ వంకాయల సైజు మాత్రం పెద్దగా ఉండాలి, అప్పుడే కాల్చడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను గ్రీన్ కలర్లో ఉన్న వంకాయలు తీసుకున్నాను. లేదు అనుకుంటే మీరు పర్పుల్ కలర్లో ఉంటాయి కదా, ఆ వంకాయలైనా తీసుకోవచ్చు. ఆయిల్ అంతటిని అప్లై చేసి గ్యాస్ వెలిగించి దాని మీద వీటిని పెట్టండి. ఇప్పుడు చెప్తాను ఆయిల్ ఎందుకు అప్లై చేశాననేది. ఆయిల్ అప్లై చేయడం వలన తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి, అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వంకాయలను బాగా కాల్చుకోవాలండి. కాల్చిన తర్వాత వాటి మనం పక్కన పెట్టేద్దాం. తర్వాత వంకాయ పచ్చడికి కావలసినన్ని పచ్చిమిరపకాయలను కూడా కాల్చాలండి. పచ్చిమిరపకాయలను కాల్చి మనము ఈ విధంగా రోటి పచ్చడి చేస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది. పచ్చిమిరపకాయలను కూడా కాల్చండి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం మగ్గినట్టుగా అనిపించి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టూ స్పూన్స్ అనేది ఆయిల్ వేసి ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అనేది మనం వేసుకోవాలి. తర్వాత వీటిని మనం దోరగా వేయించుకోవాలి. హైలో మాత్రం పెట్టకండి, ఫ్లేమ్ని మాడిపోతుంది. తర్వాత కరివేపాకును వేయండి, కడిగి మాత్రమే వేయండి. తర్వాత ఒక్కసారి కలపండి. తర్వాత ఎండుమిరపకాయలను ఒక రెండింటిని సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకోండి. ఒకవేళ ఎండుమిరపకాయలు వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చు మనము. వీటిని కూడా కొంచెం వేయించండి, మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత దానిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం తొక్క తీసేద్దామండి, ఎందుకంటే వంకాయ అనేది బాగా చల్లగా అయిపోయింది అందుకని చెప్పేసి. చూడండి, తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కసారి ఇలా లాగితే పూర్తిగా అనేది వచ్చేస్తుందండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. పై పైనే మాత్రం తొక్క వస్తుందండి. ఒక్కొక్కప్పుడు మనం తొక్క తీస్తున్నప్పుడు లోకల్ లోపల నుంచి గుజ్జుతో పాటు వచ్చేస్తుంది. ఆ విధంగా కాకుండా ఓన్లీ తొక్క మాత్రమే వస్తుందండి. అందుకనే ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇది ఒక ట్రిక్గా మీరు భావించండి. ఈ విధంగా మనం తొక్కలు అనేది ముందుగా మనం తీసేసి పక్కన పెట్టుకుందాము. తరువాత పైన ఉన్న తొడుము ఉంటుంది కదండి, ఆ తొడుముని మనం కట్ చేసేయాలి. ఎందుకంటే దాంతో మనం పచ్చడి చేయలేం కదా, అందుకని. తరువాత ఒక్కసారి తీసి చూసుకోండి ఏమైనా పుచ్చులు ఉన్నాయేమో అని చెప్పేసి. ఒకవేళ ఇప్పుడు చూడడం ఇష్టం లేకపోతే ముందుగానే వంకాయని ముందుగా మధ్యగా కొంచెం కట్ చేసి పుచ్చులు ఉన్నాయో లేదో కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నా సరిపోతుంది. నా రెండు వంకాయల్లో మాత్రం అస్సలు పుచ్చులు అనేవి లేవండి. కొంచెం మనకు తెలిసిపోతుంది కదా పుచ్చులు ఉన్నవా వంకాయ కాదా అని చెప్పేసి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు చల్లారనివ్వండి. ఎందుకంటే మనం రోటి పచ్చడి చేస్తున్నాం కదా, అందుకని. నా దగ్గర చిన్న రోలే ఉందండి, నేను మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకున్నాను.
దీంట్లో ముందుగా పచ్చిమిరపకాయలను వేసి బాగా నలగొట్టాలండి. తొందరగానే నలిగిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ మనం కాల్చాం కదా, అందుకని కాల్చినప్పుడు ఆ బర్నింగ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి పచ్చిమిరపకాయలతో. ఈ విధంగా మనం కచ్చా పచ్చాగా ముందుగా చేసుకొని చూపిస్తున్నాను కదా నేను ఈ విధంగా, అంటే పూర్తిగా బాగా మెత్తగాల్సిన అవసరం లేదు. తరువాత మనం ఏం చేస్తున్నామంటే వంకాయలను అనేది కాల్చి పెట్టుకున్న వంకాయలను మనం వేసుకుని ఒక్కసారి ఈ విధంగా దంచేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా నలిగిపోతుందండి, ఎందుకంటే వంకాయలు ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా మనం చేస్తూ ఉండాలి. కొంచెం కొంచెం నలిగింది అన్నప్పుడు దానిని తీసి మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా బాగా పేస్ట్గా కావాలనుకుంటే పేస్ట్గా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా వంకాయని అనేది కొంచెం కొంచెంగా తీసి దానిని బాగా రోటి పచ్చడిలా ఈ విధంగా రుబ్బుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందండి. వంకాయని కాల్చుకుని ఈ విధంగా పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. అన్నంలో తిన్నా, లేకపోతే రొట్టెలతో తిన్నా, దోశలతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుని మనం ఈ విధంగా పచ్చడిలా చేసుకుని తర్వాత దానిని అంతటినీ మనం ఒక గిన్నెలోనికి తీసుకుందాం. దీంట్లో ఉప్పు కూడా వేసానండి, అది స్కిప్ అయింది వీడియో మాత్రం. తర్వాత నిమ్మకాయను అనేది పిండుకోండి. ఒకవేళ నిమ్మకాయ ఇష్టం లేని వాడు కొంచెం చింతపండు రసానన్నా మనం వేసుకోవచ్చు. తర్వాత మనం వేయించి పెట్టుకున్న తాలింపును వేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం ఎప్పుడు ఏది కూర లేదన్నప్పుడు ఒక రెండు నిమిషాల్లో మనకి ఈ వంకాయ పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. మరి ఎలా ఉంది నా రెసిపీ? నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎమ్మి ఎమ్మి వంకాయని ఎంజాయ్ చేద్దామా మరి?